ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఒంటరి పోరు చేయబోతుంది. ఎందుకంటే అసెంబ్లీ సీట్లు అన్నిటికీ కూడా ఇన్ఛార్జీలను ప్రకటించారు. అదేవిధంగా 3-2 జిల్లాలకి ఒక క్లస్టర్గా ఏర్పాటు చేసి ఎన్నికల కమిటీలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా నియోజకవర్గాల్లో నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా ప్రకటించారు. దీన్ని బట్టి ఏమంటే ఏ పార్టీతో కలవకుండా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఒంటరిగా పోటీ చేస్తుంది. వారి బలం ఎంతనేది ఈసారి నిరూపించుకోవాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తుంది. అయితే ఫిబ్రవరి మొదటి వారంలో ఆంధ్రప్రదేశ్కి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, మరో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇలా పెద్ద నాయకులు అందరూ ఆంధ్రప్రదేశ్ పర్యటన చేస్తారని చెప్తున్నారు. ఏదైనప్పటికీ పొత్తు చేసుకోవాలనే ఉద్దేశం లేనట్లుగా బీజేపీ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఒకవేళ పొత్తు చేసుకుంటే పొత్తు ద్వారా జనసేనతో కలిసి వెళ్తారనేది పరిశీలకులు భావిస్తున్నారు. ఏదైనా సరే స్వతంత్రంగా ఒంటరిగా ఆంధ్రప్రదేశ్లో ఎదగాలనేది బీజేపీ సిద్ధాంతంగా కనిపిస్తుంది. ప్రధానమంత్రి మోడీ చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి, కేంద్ర ప్రభుత్వ విధానాల గురించి ఇలా ప్రచారం చేసుకుంటూ ద్వితీయ శ్రేణి నాయకులు ఆంధ్రప్రదేశ్లో ఒక్క అవకాశం ఇవ్వండి, బీజేపీని గెలిపించండి అనే నినాదంతో ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా మోడీకి కూడా మరోసారి అవకాశం ఇవ్వండి, కేంద్రాన్ని అభివృద్ధి మార్గంలో పయనింపజేయండి అనే ఉద్దేశంతో వారి ప్రచారంలో పాల్గొంటున్నారు. ఏదైనా సరే ద్వితీయ శ్రేణి కార్యకర్తలందరూ కూడా మోడీ నాయకత్వాన్ని బలపరిచే విధంగా వారికి సమావేశాలు ఏర్పాటు చేసి, మార్గదర్శకాలు ఏర్పాటు చేసి వారిని ఉత్సాహపరుస్తున్నారు. ప్రజల వద్దకి కార్యకర్తలు కూడా వెళుతున్నారు. ఏదైనప్పటికీ భారతీయ జనతా పార్టీ ఒంటరిగా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తుందని తెలుస్తుంది.